నమస్తే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానమనే అంధకారం నుంచి జ్ఞానమనే వెలుగు వైపు నడిపించేవాడే గురువు. ఉపాధ్యాయ వృత్తి నుంచి భారతదేశ అత్యున్నత రాష్ట్రపతి పదవిని అలంకరించిన శ్రీ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్న మీకందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అలాంటి ఎందరో గురువులను తలుచుకుంటూ మీకోసం ఒక చక్కటి పాట. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. వ్యక్తి నిర్మాణమే దేశ నిర్మాణమని నిరంతరం శ్రమించే ఉపాధ్యాయులం మేము. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. విజ్ఞానపు విత్తనాల్ని నాటి శాస్త్రీయపు జిజ్ఞాసను పెంచుతాం. విజ్ఞానపు విత్తనాల్ని నాటి శాస్త్రీయపు జిజ్ఞాసను పెంచుతాం. ప్రతి విషయాన్ని పరిశీలించి ప్రతి విషయాన్ని పరిశీలించి ప్రశ్నించే ఆత్మవిశ్వాసమే పెంచుతాం. ప్రశ్నించే ఆత్మవిశ్వాసమే పెంచుతాం. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. సద్గుణాల సంపదనే పెంచి దేశభక్తి ఎద ఎదలో నింపుతాం. సద్గుణాల సంపదనే పెంచి దేశభక్తి ఎద ఎదలో నింపుతాం. సదాచారమే సదాశయంగా, సదాచారమే సదాశయంగా ఆచార్య దేవో భవ సార్థకులవుతాం. ఆచార్య దేవో భవ సార్థకులవుతాం. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది.
కులమతాల కట్టుబాట్లు తెంచి సమతా మమతలనే పెంచుతాం. కులమతాల కట్టుబాట్లు తెంచి సమతా మమతలనే పెంచుతాం. మనమందరము భారతీయులేనని, మనమందరము భారతీయులేనని జాతిని ఒకటిగా చేసే శక్తిగా మార్చుతాం. జాతిని ఒకటిగా చేసే శక్తిగా మార్చుతాం. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. వ్యక్తి నిర్మాణమే దేశ నిర్మాణమని నిరంతరం శ్రమించే ఉపాధ్యాయులం మేము. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది. మిత్రులార తెలుసుకోండి ఉపాధ్యాయ వృత్తి మాది, వృత్తులన్నిటిలోనే ఆదర్శమైనది.